సరే అయితే నేను వెళ్తున్నానమ్మా. నేను నిజంగానే వెళ్తున్నాను. అలాగే నేను వెళ్ళిపోతానులే. నేను ఇంటిని వదిలేసి వెళ్ళిపోతున్నాను. ఎవరు నన్ను ఆప.
మేమందరం నీ గురించి బెంగపడుతున్నాం. నీకు అర్థమయ్యేలా చెప్పడానికే ఇవన్నీ చేస్తున్నాం. నీ వల్ల తప్పయిందని చెప్పు. నువ్వెంత పెద్ద మూర్ఖపు పనిచేశావో. సైతాన్ సింగ్ లాంటి యోధుడితో నువ్వెలా పోరాడగలవు?
రామా, ఈశ్వరుడు దయతలిచాడు. అందుకే వీళ్ళకి దివోదాస్ సవాల్ గురించి ఇంతవరకు తెలియలేదు. లేదంటే నిన్ను తన్ని మరీ ఇంట్లోంచి గెంటేయడం ఖాయం.
రామ ఇల్లు ప్రశాంతంగానే ఉంది గురువర్యా.
మనం వెళ్ళి ప్రశాంతత భంగం చేస్తాం కదా.
అయితే పదండి.
వద్దు, అందరూ వద్దు, అందరూ వద్దు. ఒక్కొక్కరుగా ప్రశాంతత భంగం చేయాలి. దాంతో రామకృష్ణ పండితుడికి ఆలోచించే అవకాశం కూడా దొరకకూడదు. ఇక అన్నింటికంటే ముందు నేను ధనీమణి వెళ్తాం. రండి.
లామా, ఇంకెంతసేపు వత్తాలి? ఏదైనా ఆలోచించావా?
ఆలోచన వచ్చేదే, కానీ నువ్వే చెడగొట్టావు. అదెటో వెళ్ళిపోయింది. వీడికి చెప్పమ్మా. శారదా, శారదా, ఏమిటి కాల్చావు?
ఇది కషాయం.
కషాయం ఇవ్వడానికి ఇదేమన్నా పద్ధతే? మాటలతో చెప్పొచ్చుగా.
ఒకవేళ మాట్లాడితే మీ ఆలోచన అటే వెళ్ళిపోతేను.
సరే సరేలే, ఎందుకలా అరుస్తున్నావు? నువ్వు నొక్కు.
రామకృష్ణ పండితుడా, నేను మిమ్మల్ని చూడ్డానికే వచ్చాను. మీరు బానే ఉన్నారు కదా?
రామా, ఇప్పుడు వీళ్ళు దివోదాస్ విషయం అందరికీ చెప్పేస్తారు.
బాగున్నాను గురుదేవా, నేను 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 పూర్తిగా బాగానే ఉన్నాను. పదండి మనం బయటికి వెళ్ళి మాట్లాడుకుందాం. అలా ఆరు బయట గాలి పీల్చుకుంటూ మాట్లాడుకుంటే నాకు చాలా నచ్చుతుంది. పదండి పదండి.
ఎందుకు ఎందుకు బయటికెందుకు బయటికెందుకు? ఇంత పెద్ద ఇల్లుంది, తలుపు కూడా తెరిచే ఉంది, చల్లటి గాలి కూడా వీస్తూనే ఉంది. ఇక బయటికెళ్లాల్సిన అవసరం ఏముంది? రామకృష్ణ పండితుడా, ఇప్పుడు నేనేం చేయాలి? నేను మీ పరిస్థితి, మానసిక స్థితి రెండూ అర్థం చేసుకోగలను. మీ మీద రెండు విధాల దాడి జరిగింది కదా.
రెండు దాడులా? ఎలాంటి దాడులు?
ఏం లేదు ఏమీ లేదు, ఊరికే.
మీకు తెలీదా శారదాదేవి? రామకృష్ణ పండితుడు మీకు చెప్పలేదా? అయ్యయ్యో అయ్యయ్యో, ఈయన దివోదాస్ సవాలుని కూడా అంగీకరించాడు.
దివోదాస్ సవాలా?
అవును, దివోదాస్ తను మీకు మీకెలా తెలుస్తుంది? తను తను ఒక నిరుద్యోగ విద్యార్థి. మీకు ఇంకొక విషయం తెలుసా? ఒకవేళ ఈయన అతనిది తప్పని రుజువు చేయలేకుంటే వాళ్ళందరి ధనం ఎంత ఉందో అది ఈయనిస్తాడంట. ఇప్పుడు ఆలోచించండి, మీరంతా ఆలోచించండి, వాళ్ళందరి ధనమంతా కలిసి ఎంత అవుతుందో ఆలోచించండి. కొన్ని వేల నాణేలు.
కొన్ని వేల?
అవును,
నువ్వెక్కడి నుంచి తీసుకొస్తావు?
లామా, అంత ధనాన్ని నీ కల్లోనైనా చూసావా?
వినండి వినండి, నేను చెప్పేది ఇంకా పూర్తి కాలేదు. ఇంతకంటే భయంకరమైన విషయం మహారాజు స్పష్టంగా చెప్పారు. ఒకవేళ రేపు రామకృష్ణ పండితుడు పరాజితుడయ్యాడంటే ఈయనకు అష్టదిగ్గజ పదవి కూడా దూరమైపోతుంది. చెప్పండి రామకృష్ణ పండితుడా, మీరు దేన్నని కాపాడుకోగలరు? దివోదాస్ నుంచి మీ ధనాన్న, మహారాజు నుంచి అష్టదిగ్గజ పదవిన, లేక సైతాన్ సింగ్ నుంచి మీ ప్రాణాలన? నిజంగా మీ మీద రెండు దాడులు జరిగాయి. రెండు కాదు, మూడు దాడులు. మహారాజు కూడా దాడి చేశారు కదా. నాకు అర్థం కావడం లేదు, మీరు ఎలా తప్పించుకుంటారో. నాకు ఆందోళన కలుగుతోంది. అందుకే నేను ఇక్కడికి వచ్చా. ఇక వస్తాను. అన్నట్టు నేను మీకోసం దేవుణ్ణి ప్రార్థిస్తాను.
వద్దండి.
కానీ గురువుగారు, మీరెప్పుడూ దేవుణ్ణి ప్రార్థించరు కదా.
పైగా నిన్న మీరు స్నానం చేయకుండానే భోజనం చేశారు.
ఈరోజు నేను దేవుణ్ణి ప్రార్థిస్తాను, నా ప్రియమైన మిత్రుడు రామకృష్ణ పండితుడి కోసం. ఇక మీరిద్దరూ బయట కనిపించండి. ఈరోజు నేను మీ ఇద్దరికి తాట తీయకపోతే నా పేరు తాతాచార్యే కాదు. వస్తాను, పదండి.
దివోదాసు, నువ్వేమిటి ఇక్కడ?
హా, నేను మీ పనిని తేలిక చేయడానికి వచ్చాను.
ఏమిటా పని?
రేపు మీరు పరాజితులు కాబోతున్నారు కదా. ఇక నగరం మొత్తానికి తెలుసు మీ దగ్గర అంత ధనం లేదని మీరు మాకివ్వడానికి. అందుకే నేను ఈయన్ని తీసుకొచ్చాను. ఈయన మీకు ధనమిస్తాడు,
అత్తయ్య, ధనం ఇస్తారట. రండి రండి, మీరంతా కూడా రండి రండి, లోపలికి రండి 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 రండి.
అరే ఆగండి, అయ్యి నా మాట వినండి. ఏమిటి రండి రండి అంటున్నావు? ఒక్క క్షణం ఆగండి. ఈయన నాకు ధనం ఎందుకు ఇస్తాడు
మీ ఇంటికి బదులుగా ఇస్తాడు.
అంటే
సోదరులారా, ఒక్కొక్క వస్తువు జాగ్రత్తగా చూడండి. ఎక్కడ ఎలాంటి అన్యాయం జరగకూడదు.
ఏమిటి?
ఇది ఐదు నాణేలుంటుంది.
కాదు కాదు, అత్తయ్య ఏమంటున్నారంటే ఇది ఏడు నాణాలదని. అత్తయ్య దీన్ని మధుర నుంచి తెప్పించారు.
ఇదిగో అమ్మా, నా మాట విను.
ఇది పాతిక నాణ్యాలు ఉండొచ్చు.
కాదు కాదు, అత్తయ్య ఏమంటున్నారంటే ఇది యాభై ఐదు నాణేలదని. అత్తయ్య దీన్ని దీపావళికి కొన్నారు.
ఈ నివాసానికి నేను కేవలం పదిహేను వేల నాణేలు ఇవ్వగలను.
పదహారు వేల నాణ్యాలైతే నేను ఇవ్వగలను, కానీ ఇంతకు మించి ఇవ్వలేను. ఎందుకంటే నివాసం సాధారణంగా ఉంది.
పదిహేను పదహారు వేల నాణేలతో మాకేం ఒరుగుతుంది? మేం డెబ్బై ఎనభై వేల నాణేలు తీసుకోవాలి. రామకృష్ణ గారు, మీ నివాసంతో పాటు మీ ఇంట్లోని ఆభరణాలు కూడా తీసుకోవాల్సి ఉంటుంది.
ఆభరణాలా?
అవును, మీ దగ్గర ఆభరణాలు ఎన్నున్నాయి?
అసలు నా ఆభరణాలు ఎందుకు?
రేపు మీ పరాజయం ఖాయమే కదా. అందుకే నేను మీ ఇంటిని, సామాన్లను, ఆభరణాలను అన్నింటినీ అమ్మేయడానికి వచ్చాను. దాంతో రేపు మీరు మాకు ధనాన్ని చెల్లించగలరు. వెళ్ళండి కొనుగోలు సోదరులారా, ఒక్కొక్క వస్తువును చూసుకోండి. మీరు సరైన ఖరీదు కట్టాలి.
కలలో కూడా అలా ఊహించకు దివోదాసు. నేను పరాజితుణ్ణి కాను, అలాగే నా ఇల్లు కూడా అమ్ముడుపోదు. నీ మనుషుల్ని తీసుకుని ఇక ఇక్కడి నుంచి బయలుదేరు. అమ్మా,
వెళ్ళండి వెళ్ళండి ఇక్కడి నుంచి.
వెళ్ళండి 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 ఇక్కడి నుంచి. వెళ్ళండి అందరూ వెళ్ళండి.
పండిత రామకృష్ణ గారు, ఈ రోజంటే మేం వెళ్తున్నాం. కానీ రేపు సైనికులు కూడా మా వెంటుంటారు. ఆ తర్వాత మీరందరూ కలిసి కూడా మీ నివాసాన్ని కాపాడుకోలేరు.
అమ్మా, నువ్వు లామని మాత్రం కొట్టద్దు.
అయ్యో అమ్మా, నువ్వు వాడి మాటలు ఎందుకు పట్టించుకుంటున్నావు?
నువ్వు నా పరువంతా తీసేశావు.
అమ్మా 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 నన్ను వదిలే అమ్మా, అమ్మ అమ్మ కొట్టకమ్మా.
రేపు ఎలాగో వాళ్ళు నివాసాన్ని కొనడానికి వచ్చేస్తారు. నేనేమంటున్నానంటే అత్తయ్య, మనందరం మా పుట్టింటికి వెళ్ళిపోదామని.
అయ్యో అమ్మా ఆగమ్మా, దెబ్బ తగులుతుంది. గుండప్ప, నిన్ను అసలు వదిలిపెట్టను. అయ్యో
ఇల్లు ఎలాగో అమ్ముడుపోతోంది. ఈయన ఓడిపోయిన తర్వాత కనీసం సైతాన్ సింగ్ చేతిలో ఈయన ప్రాణాలన్నా మిగులుతాయి.
ఏం మాట్లాడుతున్నావు? అయ్యో అమ్మా.
ఎలా ఉన్నావు పండిత రామా? నన్ను చూసి ఆశ్చర్యపోతున్నావా?
ఇక్కడికి రావడానికి కారణం ఏమిటి?
నా బలిమేకను రక్షించుకోవడానికి. ఎందుకంటే నీ మేడ మీద ఇప్పుడు నాకే అధికారం ఉంది. ఇక నాకు తెలిసి రేపు నీ ఇల్లు అమ్ముడుపోవచ్చు. నీడపోయిన తర్వాత నీకు పూర్తిగా అవకాశాలున్నాయి. నువ్వు నీ ప్రాణాలు కాపాడుకోవడానికి పారిపోవటం.
నేనెందుకు పారిపోతాను?
ప్రాణాల మీద ఎవరికి తీపుండదు రామకృష్ణ. ఇక నీ మెడను నేను యుద్ధంలో ఎలాగూ నరికేస్తాను. అందుకే నాతో పాటు ఈ నలుగురు కాపల వాళ్లను తీసుకొచ్చాను. వీళ్ళు నీ ఇంటి ముందు బయట నిలబడి పహారా కాస్తూ ఉంటారు. ఎందుకంటే నీ ఇల్లు అమ్ముడుపోయిన తర్వాత పోటీ జరిగేంత వరకు వీళ్ళు నిన్నెక్కడి నుంచి పారిపోనివ్వరు. నాలుగు దిక్కులా వెళ్ళిపోండి. అలాగే నాలుగు జాములు ఈ పండితుడి మీద కన్నేసుంచండి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇతను ఇక్కడి నుంచి పారిపోవడానికి వీల్లేదు.
ఒక విషయాన్ని నువ్వు కూడా గుర్తుపెట్టుకోవాలి సైతాన్ సింగ్. నువ్వు ఏమైనా చేసుకో, నేను నీతో యుద్ధం తప్పకుండా చేస్తాను.
<laughs> ఒకవేళ నువ్వు చెయ్యకుంటే ఎలా ఒప్పించాలో నాకు బాగా తెలుసు.
చూసారా, ఇప్పుడు పారిపోయే మార్గం కూడా మూసుకుపోయింది అత్తయ్య. ఈయన వల్లే మనకి ఈ పరిస్థితి వచ్చింది.
నిజంగా ఈ రోజు నీ జీవితంలో అన్నిటికంటే చాలా చెడ్డ రోజు రామా. తలుపు తీ, ఖచ్చితంగా యమదూతలే వచ్చుంటారు. ఇక వాళ్ళు రావడమే మిగిలింది.
అరే గురువర్యులు చక్రపాణి గారు, మీరిక్కడ? రండి రండి, లోపలికి రండి. చెప్పండి.
అంటే ఈయన మీ సవాల్ కూడా ఏదైనా అంగీకరించారా?
లేదు, పండిత రామకృష్ణ నా కోసం, నిజానికి ఇంకా చెప్పాలంటే ప్రపంచంలోని గురువులందరి కోసం సవాల్ని అంగీకరించాడు. ఈ ప్రపంచంలో పండిత రామకృష్ణ కాకుండా ఇంకెవ్వరూ ఈ సాహసం చేయలేరు. పండిత రామకృష్ణ, నిజంగా నువ్వు అందరికంటే భిన్నమైన వాడివి. నువ్వే నా చివరి ఆశాకిరణానివి. రేపు దర్బార్లో ఏం జరుగుతుందోనని ఆలోచిస్తుంటేనే మనసులో ఆందోళన కలుగుతోంది. ఒకవేళ నువ్వు ఓడిపోతే ప్రజలకు గురువుల మీద అలాగే చదువు మీద ఉన్న నమ్మకమే పోతుంది. కేవలం విజయనగరం ఒక్కటే కాదు, నిజానికి మొత్తం భారతదేశంలోనే అరాచకత్వం వ్యాపిస్తుంది. నీకు చాలా బాగా తెలుసు కదా, గురువు తన విద్యార్థులందరికీ సమానంగానే శిక్షణ ఇస్తాడు అని. కానీ విద్యార్థులందరూ సమానంగా విద్య నేర్చుకోలేరు. ఒకవేళ రేపు నువ్వు పరాజితుడు అయ్యావంటే తమ అయోగ్యత కారణంగా నిరుద్యోగులైన ఈ విద్యార్థులందరూ తమ గురువుల మీదకి తమ చదువుకైన వ్యయాన్ని అడగటానికి వస్తారు. ఆ తర్వాత ఏ గురువు కూడా ఏ ఒక్క విద్యార్థికి శిక్షణ ఇవ్వలేడు. అలాగే ఏ విద్యార్థి శిక్షణ కోసం రాలేడు. ఇక నువ్వే ఏదైనా మార్గాన్ని చూడాలి రామా.
కానీ ఈయనే మార్గం చూస్తారు గురువర్యా. ఈయన స్వయంగా తన సమస్యల కారణంగా మునిగిపోవడానికి సిద్ధంగా ఉన్నారు.
లేదు, పండిత రామకృష్ణ ఏ అసాధ్యాన్నైనా సుసాధ్యం చేయగలడు. తను నా సమస్యను తప్పకుండా పరిష్కరిస్తాడని నాకు పూర్తిగా నమ్మకం ఉంది. ఏమంటావు రామకృష్ణ? పరిష్కరిస్తావు కదా?
నేను ప్రయత్నిస్తాను గురువర్య. ఇక అంతా తల్లిదయ.
ఇక నేను బయలుదేరుతాను.
పదండి.
రామా చాలా ఆందోళనగా ఉన్నాడు. వాడేం చేస్తున్నాడో అది ప్రపంచ క్షేమం కోసమే చేస్తున్నాడు. ఈశ్వరుని దయ వల్ల వాడికి పరిష్కారం దొరకాలి. అత్తయ్య, నేను వెళ్ళి ఆయనకి సహాయం చేయనా? వద్దా? వాడికి ఏకాంతం కావాలి. ఏకాంతమే వాడికి పరిష్కారాన్నిస్తుంది. అలాగే అత్తయ్య.
తెల్లారిపోయిందా? నేను ఇంతవరకు పరిష్కారం కూడా ఆలోచించలేదు. జగన్మాత, ఇప్పుడు నేను ఎలా వెళ్ళాలి దర్బార్కి?
వచ్చేసాడు.
ఏమైంది రామకృష్ణ పండితుల వారు? ఈరోజు మీ ముఖంలో ఆత్మవిశ్వాసం చాలా తక్కువగా కనిపిస్తోంది. ఏమైంది? బాధగా ఉంది రామకృష్ణ పండితుల వారు, కానీ కర్మఫలాన్ని అనుభవించక తప్పదు కదా. ఇక తర్వాతి అష్టదిగ్గజాన్ని మహారాజుల వారు ఎంచుకున్నారో లేదో తెలీదు.
రామా, ఈ రోజు ఏం చేస్తావు? దివోదాస్ వచ్చేస్తున్నాడు అనుకుంటా.
ఏం చెప్పాలి దివోదాస్కి? తనకి నేను ఎలా రుజువు చెయ్యాలి?
పండిత రామకృష్ణ చాలా ఉదాసీనంగా కనిపిస్తున్నాడు.
ఏం మాట్లాడలేకపోతున్నాడు.
రామకృష్ణ పండితుల వారు, ఆ చెమటేంటి? మీ నుదుటి మీద చెమట పట్టడమా? ఎందుకు? ఎలా? దేనికోసం? రే, విసనకర్ర తీసుకురండి రా, వెళ్ళండి. రామకృష్ణ పండితుల వారు విసనకర్ర తీసుకుని ఊపుకోండి, మీ చెమట ఆరిపోతుంది.
గురువుగారు విసనకర్ర ఇచ్చేసాను, చెమట ఆరబెట్టుకోండి పండిత రామకృష్ణ గారు.
దాన్ని ఊపడం ఎలాగో వచ్చు కదా. ఇలా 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 చూడండి, విసనకర్ర ఉంది కదా, అది చెమట ఆరబెట్టుకోవడానికి పనికొస్తుంది. కానీ విసనకర్ర ఊపుకునే పని మనం స్వయంగా చేసుకోవాల్సి ఉంటుంది. విసనకర్ర ఊపుకునే పని మనం స్వయంగా చేసుకోవాల్సి ఉంటుంది. ఏ రామకృష్ణ పండితుడేంటి హఠాత్తుగా ఈ విధంగా నవ్వుతున్నాడు? ఏ
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
ఇప్పుడు చెప్పండి పండిత రామకృష్ణ.
మహారాజా,
మీకు పరిష్కారం లభించిందా పండిత రామకృష్ణ?
పరిష్కారం మాకు ధన రూపంలో మాత్రమే లభిస్తుంది. మేం ధనాన్ని తీసుకెళ్లడానికి మా వెంట సంచులు కూడా తీసుకొచ్చాం. ప్రణామాలు మహారాజా. మాకు నమ్మకం ఉంది, ఈరోజు మాకు న్యాయం జరిగి తీరుతుందని.
అలాగే నాకు పండిత రామకృష్ణ తెలివితేటల మీద పూర్తిగా నమ్మకం ఉంది.
చక్రపాణి ఎక్కడి నుంచి ఊడిపడ్డాడు?
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు గురువర్యా.
నాకు పూర్తిగా నమ్మకం ఉంది, ఈరోజు పండిత రామకృష్ణ దివోదాసుది తప్పని రుజువు చేసి తీరతాడని.
ఇప్పుడు చెప్పండి పండిత రామకృష్ణ, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
చూడండి, విసనకర్ర ఉంది కదా, అది చెమట ఆరబెట్టుకోవడానికి పనికొస్తుంది. కానీ విసనకర్ర ఊపుకునే పని మనం స్వయంగా చేసుకోవాల్సి ఉంటుంది.
మీరు చూస్తూ ఉండండి గురుదేవా, మీరిచ్చిన విసనకర్రతోనే నేను దివోదాస్కి ఏ విధంగా చెమటలు పట్టిస్తానో.